ముధోల్ గడ్డ మీద భగవా జెండా ఉండాలి, భారతీయ జనతా పార్టీకి మన శాసనసభ్యుడు గెలవాలని హిందూ వాహిని సోదరులు అనుకోండి, బజరంగ్ దళ్ అనుకోండి, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అనుకోండి, విశ్వ హిందూ పరిషత్ అనుకోండి, మా ముధోల్ తాలూకా భారతీయ జనతా పార్టీ అభిమానులు, ప్రతి ఒక్క సోదరులు అనుకుంటా రాత్రి పగలు ఒక్కటే మాట, భారతీయ జనతా పార్టీ భగవా జెండా మన ముధోల్లో కావాలని అందరి కోరికకు ఎన్ని అయితే ఓట్లు పడ్డాయి, అందులో 50% ఓట్లు మీ హిందూ వాహిని సోదరులతోని, బజరంగ్ దళ్ సోదరులతోని, రాష్ట్రీయ స్వయం సంఘ్ సోదరులతోని, విశ్వ హిందూ పరిషత్ సోదరులతోని నాకు ఓట్లు పడ్డాయి. నా కర్తవ్యం ఏముంది అంటే, ఆఖరి బొట్టు వరకు కూడా, నా చివరి ఆఖరి బొట్టు వరకు కూడా హిందూ వాహిని సోదరులకు కానీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళకి కానీ, విహెచ్పికి కానీ, బజరంగ్ దళ్కు కానీ కాపాడే నా బాధ్యత ఉన్నది అని కాపాడుతా అని మీకు సభాముఖంగా మన ఈ వేదిక మీద సాక్షిగా నేను చెప్తున్నాను మిత్రులారా. ఈ రోజు హిందూ వాహిని సోదరులు ఎంత కష్టపడ్డారో, నా కోసం సెక్యూరిటీ గార్డ్‌గా ఉండి రాత్రి 10:30, 11 గంటలకు నాకు ఇంటికి ఇడ్సబెట్టి వాళ్ళు వాళ్ళ ఇంటికి పోతుంటుంది. వాళ్ళ రుణము, వాళ్ళ రుణము నేను ఎప్పుడు కూడా తీరను. ఖచ్చితంగా వాళ్ళ ఏదైతే కోరికలు ఉన్నాయి, ఏదైతే వాళ్ళ ఇలా మేనత్ ఉంది, వాళ్ళు ఏదైతే మన కష్టపడుతున్నారో, ఎవరి కోసం, ఎవరి కోసం కష్టపడుతున్నారు? ధర్మం కోసం, న్యాయం కోసం, హిందూ సోదరుల కోసం కష్టపడుతున్నారు. వాళ్ళకు కాపాడే బాధ్యత నా మీద పెట్టిండ్రు. ఖచ్చితంగా నేను కాపాడుతా అని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదే రామ మందిరం కట్టాలా, రామ మందిరం కట్టాలా. మొన్ననే 3 రోజుల కింద ఇక్కడ కాలనీ వాళ్ళు వచ్చిండ్రు. కాలనీ వాళ్ళు వచ్చి నాకు, సార్, రామ మందిరం కట్టాలా, ఖచ్చితంగా సంవత్సరం లోపట్లో రామ మందిరం పూర్తిగా చేద్దాం. మనం అంతా హిందూ సోదరులది ఏదైతే మూర్తి రామ మందిరం కావాలా, అది ఖచ్చితంగా ప్రభుత్వంకు కొట్లాడి ఫండ్స్ తెచ్చి ఇంకా ఫండ్స్ తక్కువ పడితే మా హిందూ సోదరులు ఎందరైతే ఉన్నారో మా భైంసాపట్నంలో, ఎందరైతే భైంసాపట్నంలో ఉన్నారో అందరికీ రూపాయి నుంచి 1,00,000 రూపాయలు కానీ ఎంతవి కానీ అవి నిరాళి తీసుకొని ఆ మందిరం పూర్తి చేస్తా. మీ అందరి హిందూ వాహిని సోదరులతోని, హిందూ వాహిని మన ఆర్ఎస్ఎస్ సోదరులతోని, విశ్వ హిందూ పరిషత్ సోదరులతోని, బజరంగ్ దళ్ సోదరులతోని, అందరితోని అందరు కలిసి మెలిసి ఇలా రామ మందిరం కట్టే బాధ్యత కూడా నా మీద ఎంత ఉంది, మీ మీద కూడా అంతనే ఉంది అని తెలియజేస్తూ, ఏదైతే మందిరం ఖచ్చితంగా కడతాం, హిందూ వాహిని సోదరులకు కాపాడే నా బాధ్యత ఉంది, ఖచ్చితంగా కాపాడుతానని తెలియజేస్తున్నాను. నాకు తప్పుడు మాటలు మాట్లాడరాదు. నేను ఒక క్రమశిక్షణ మనిషి, తప్పు మాటలు మాట్లాడను, చేసి చూపిస్తాను. కొందరు నాయకులు తప్పులు మాట్లాడతారు, చేసి చూపియరు, కానీ నా అట్లా తత్వం కాదు. మీకు తెలుసు, 1987లో ఏదైతే మన గణేష్ విసర్జన యాత్ర జరుగుతుంటే మేము ఆ మస్జిద్ దగ్గర అడ్డపడితే మాకు జైల్లో వేసిన ఘనత కూడా నా మీద. నేను కూడా జైల్లో పోయి వచ్చినాను. హిందువుల కోసం, మందిరం కోసం నేను కూడా జైల్లో పోయి వచ్చినాను. ఒకసారి కేసెస్ అయినాయి, నా మీద కూడా కేసెస్ అయినాయి. హిందూ వాహిని సోదరుల మీద ఉన్నాయి, మైసంపట్నం వాళ్ళ సోదరుల మీద ఉన్నాయి. ఏ భయపడే అవసరం లేదు, నేను ఉన్నాను, ఖచ్చితంగా మీకు కాపాడుతానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. రాముడి యొక్క చరిత్ర మర్యాద మనిషి ఏదైతే మూడు దగ్గర ఎవ్వరు లేదు. బంధు ప్రేమ ఈ రోజు మస్తున్నాం. మన ఆయన మాట విని 14 సంవత్సరాలు వనవాసం పోయి మరలా ఇంటికి వచ్చిన తర్వాత ఆయన తమ్ముడు ఆయన పాదుకాలు మన గద్దె మీద పెట్టుకొని, గద్దె మీద కింద కూర్చుండి రాజ్యం నడిపించిండు. ఆ బంధు ప్రేమ ఏదైతే ఉంది ఎవ్వరిలో లేరు, మీకు అందరికీ తెలుసు. నాయన మాట వినేటు అటువంటి రాముడికి ఈ రోజు 500 సంవత్సరాల నుంచి అయోధ్యలో మన రాకడ ఉన్నాడు, ఎవరికి లేదు. కానీ మన భారతీయ ప్రధాని నరేంద్ర మోదీ చేసిన ఇలా బాలరాముడి ప్రతిష్టాపన చేసిందంటే ఒక హిందూ సోదరు రామ మందిరం చేసిన ఘనత అంటే గౌరవంగా చెప్పచ్చు. ఎవరంటే మన భారతీయ ప్రధాని నరేంద్ర మోదీ అని చెప్పచ్చు. మిత్రులారా, भारत माता की जय। जय श्री राम।
जय श्री राम।
जय श्री राम।
जय श्री राम।
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।